వృద్ధి రేట్లో దూసుకుపోతున్న ఏపీ, ప్రజల సమిష్టి విజయం అంటూ చంద్రబాబు ప్రెస్ మీట్. దేశంలో వృద్ధి రేటులో మెరుగ్గా ఉన్న రాష్ట్రాల్లో ఏపీ టాప్లోకి అయితే వచ్చింది. స్థిర ధరలో 8.21% వృద్ధి రేటుతో రాష్ట్రంలో రెండో స్థానంలో నిలిచింది. 9.69%తో తమిళనాడు మొదటి స్థానంలో ఉంది. ఈ మేరకు Central Ministry of Statistics and Programme Implementation నివేదిక విడుదల చేసింది. ఏడాది కాలంలో ఏపీ వృద్ధి రేటు 2.02% పెరిగి 8.21గా నమోదైంది. ప్రస్తుతం ధరల విభాగంలో 12.02%గా ఉంది. వృద్ధి రేటులో రాష్ట్రం దేశంలోని రెండో స్థానానికి చేరడంపై సీఎం చంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఎక్స్లో ఆయన స్పందించారు. ఆంధ్రప్రదేశ్ is rising అంటూ సీఎం పోస్ట్ పెట్టారు. కూటమి ప్రభుత్వం చర్యలతో వృద్ధి రేటు సాధించామని పేర్కొన్నారు. ఇది రాష్ట్ర ప్రజల సమిష్టి విజయం అంటూ చంద్రబాబు అభినందనలు అయితే తెలిపారు. బంగారు భవిష్యత్తు కోసం కలిసి ప్రయాణం సాగిద్దామని పిలుపునిచ్చారు. సో చూశారు కదా, ఒక్క ఏడాదిలోనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడో చిట్టచివరిలో ఉన్న మధ్యలో ఉన్న రాష్ట్రం రెండో స్థానానికి అయితే వచ్చిందనమాట అభివృద్ధి పరంగాన వృద్ధి రేటులోని. సో మొత్తం మీద ఇంకా మరొక సంవత్సరంలో ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా అయితే ఉన్నాయి. సో ఇది మనకు తాజా సమాచారం ఏపీ పురోభివృద్ధికి సంబంధించి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.